హలో అండి, నేను మీ The_tarot reader Geetha. మీరు ఆలోచిస్తున్న విధానం కరెక్ట్గా ఉందా అనేది కార్డ్స్ ద్వారా చెక్ చేద్దామండి. ఫస్ట్గా వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్. మీరు చాలా కరెక్ట్గా ఆలోచిస్తున్నారండి. మీరు బిజినెస్ పరంగా అయినా మీ లైఫ్లో అయినా అన్నీ సరైన నిర్ణయాలే తీసుకుంటున్నారండి. మీ ఆలోచన విధానం చాలా కరెక్ట్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటకల్స్. మీరు హెల్త్ పరంగా మీ హెల్త్ని మీరు సరిగ్గా పట్టించుకోవడం లేదండి, డిలే చేస్తున్నారు. అందువల్ల మీ ఆరోగ్యం పాడవడమే కాకుండా దాని నుంచి డబ్బు కూడా ఖర్చు అవుతుంది. మీరు మీ హెల్త్ పైన శ్రద్ధ తీసుకోవాలి. బాగా ఇంట్రెస్ట్ తీసుకొని మీరు మీ హెల్త్ని స్వయంగా మెరుగుపరుచుకున్నట్లయితే మీకు హెల్త్ బాగుంటుంది, మనీ కూడా సేవ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్. మీరు ఆలోచించే విధానం కరెక్ట్గా ఉందండి. బిజినెస్ పరంగా మీరు సక్సెస్లోనే ఉన్నారు. మీరు మీ బిజినెస్ని ఇంకా బ్రాంచెస్గా పెంచాలి అనే ఆలోచనలలో ఉన్నారు. మీరు మీ ఆలోచించే విధానం కరెక్ట్గా ఉంది. వాటిని కనుక మీరు ఇంప్లిమెంట్ చేసినట్లయితే మీకు సక్సెస్ చాలా బాగుంటుందండి.